Namaste Andhra Pradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. Podili మండలం అన్నవరంలో వైసీపీ వారు ఆరోపించిన ఘటనను ఖండించిన టీడీపీ నాయకులు. అన్నవరం గ్రామంలో వేసిన కంది పంటను ట్రాక్టర్తో దున్నిన విషయంలో ఈరోజు స్థానిక టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఖండిస్తూ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు టీడీపీ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము ఎవరి భూమిని ఆక్రమించలేదని, మా నాయకుడు కందుల నారాయణ రెడ్డి మాకు మంచి సంస్కృతి నేర్పించారని, ఇలాంటి వాటిని మా ఎమ్మెల్యే ఏనాడు ప్రోత్సహించలేదని అన్నారు. వైసీపీ వారే దొంగ పాస్బుక్లు సృష్టించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, రెండు వేల పద్దెనిమిదిలో మా ప్రభుత్వ హయాంలో ఇచ్చారా అనేది పూర్తిగా అవాస్తవమని, రెండు వేల ఇరవై రెండులో పాస్బుక్ తెచ్చుకున్నారనేది అసలైన వాస్తవమని వారు అన్నారు. అధికారులు జోక్యం చేసుకుని ఎవరి భూమి వారికి పంచి ఇవ్వాల్సిందిగా వారు ఈ సందర్భంగా కోరారు. సోమవారం గ్రీవెన్స్కి వెళ్లి కలెక్టర్కు కూడా ఫిర్యాదు చేస్తున్నట్లు మీడియాతో టీడీపీ నాయకులు తెలియజేశారు.
నిన్న అన్నవరం గ్రామంలో ఏదో తెలుగుదేశం పార్టీ నాయకులు వైసీపీ నాయకుల స్థలాలు పొలాలు కబ్జా చేశారు, అడ్డంగా వస్తే ట్రాక్టర్లతో దున్నబోయారు, ఆ ట్రాక్టర్లతో గుద్దబోయారు, చంపుతామని చెప్పి బెదిరించారు అనే మాటలు చాలా అవాస్తవాలు. ఆ సంస్కృతి మన తెలుగుదేశం పార్టీలో లేదు. మన నాయకుడు మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ గారు ఆ సంస్కృతి మాకు నేర్పించలేదు. కాబట్టి ఈనాటికి మీరు చేసినటువంటి గతంలో మీరు ఏ విధంగా అయితే ఆక్రమించుకున్నారో, గతంలో మీరు ఏ విధంగా పరిపాలన చేశారో మీ అందరికీ తెలిసిందే, రాష్ట్రం మొత్తం తెలిసిందే. రాష్ట్రం మొత్తం తెలిసి మీకు నూట ఒక యా నూట యాభై ఒకటి నుంచి పదకొండు దించారంటే మీ అరాచకాలు, మీ దౌర్జన్యాలు జనాలు భయ భరించలేక మీకు ఆ స్థితిలో తెచ్చారు. అంతే తప్పక మనం ఏదో ఆ స్థాయిలో రాజకీయం చేయాలని చెప్పేసి మన నాయకులు మనకు నేర్పించలేదు. ఉన్న విషయం చెప్పాలంటే అన్నారం గ్రామంలో ఆర్ఎస్ఆర్లో నలుగురికి నలభై ఎకరాలు ఉంది. దానికి నలుగురు వాటాదారులుగా ఉన్నారు. ఆ నలుగురు వాటాదారులో ఒక వాటాదారుడు రెండు వేల పద్దెనిమిదిలో మాకు పాస్బుక్ వచ్చింది, మీ తెలుగుదేశం పార్టీ హయాంలో మాకు పాస్బుక్ వచ్చింది అని చెప్పేసి నిన్న ప్రలోభాలు పట్టినటువంటి వైసీపీ నాయకుడికి నేను ఒకటే సూటిగా అడగదలుచుకున్నా. అయ్యా నాయక, పాస్బుక్ రెండు వేల ఇరవై రెండులో వచ్చిందా లేకపోతే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిందా? నువ్వు దొంగ అగ్రిమెంట్లు రాపించుకొని నువ్వు అధికారులను బెదిరించి నువ్వు పాస్బుక్లు తయారు చేయించి అసలు అగ్రిమెంట్ మీద పాస్బుక్లు ఎలా వస్తాయి? నువ్వు అగ్రిమెంట్ మీద పాస్బుక్ తీసుకున్నావా, రిజిస్టర్ స్థలాల మీద పాస్బుక్ తెచ్చుకున్నావా? ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు నీకు వచ్చినట్టు పాస్బుక్ ఎవరి పేరు మీద?
కొత్తపులి నాగిరెడ్డి. ఈ పాస్బుక్ నెంబరు, ఖాతా నెంబరు డెబ్బై ఆరు. ఇన్ని ఆధారాలు పెట్టుకుని నువ్వు ప్రెస్ వాళ్ళని మోసగించాలనుకుంటున్నావా, లేకపోతే నీ అబద్ధం మాట్లాడే అలవాట్లో అబద్ధాలు చెప్తే వింటారని అనుకుంటున్నావా తెలియదు. కానీ దీని మీద ఎంఆర్ఓ గారికి, జేసీ గారికి రేపు సోమవారం పూట గ్రీవెన్స్ల్లో పెట్టి తెలుగుదేశం పార్టీ నిక్కర్చిగా న్యాయమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగితే కానీ అన్యాయం అది జరగదు. నువ్వు ఎన్ని దౌర్జన్యాలు చేసి నువ్వు ఎందుకు భయపెట్టాలంటే మాత్రం ఇది భయపడే రోజులు కావు. ఆ సంస్కృతి మానుకోండి. మాకు ఆ సంస్కృతి మా నాయకులు చెప్పలేదు, చేయడం లేదు, అది మాత్రం వాస్తవం. మీరు ఒకటే న్యాయపరంగా మీకు ఎంత దూరం రావాలో అంత దూరం రాయండి, అంతే తప్పక ఏదో ఛానళ్ళు పిలిచిన పిలిపించి దున్నారు, గుద్దపోయారు అనే అబద్ధాలు మాత్రం చెప్పకాకండి. రేపు సోమవారం పూట గ్రీవెన్స్ల్లో మన ఎమ్మెల్యే గారే వచ్చి స్వయంగా ఇస్తామని చెప్పి అన్నారు. దీని మీద మా ఎమ్మెల్యే గారు వాస్తవాలు ఏదనేది బయట తీయాలని చెప్పి చాలా నిశ్చయంగా, కాబట్టి నిజంగా నిర్భయంగా ముందుకు వచ్చి మాట్లాడే ధైర్యం ఉందంటే ఈ అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి కాబట్టి చెప్తున్నాము. ఇటువంటి ప్రయోగాలు చెప్పి జనాన్ని మోసగించే పనులు మానుకోవాలని చెప్పి హితవు చెప్తున్నాను.
అయితే వాళ్ళు అప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో మొత్తం ఇరవై ఎకరాలు మార్చుకొని మాది అని అంటుండ్రు. అవి మటుకు దయచేసి మొత్తం మనకు ఆ అక్రమం అనేది మనకు వద్దునే వద్దు, ఎవడు భూమి వాళ్ళకి అనేది కావాలి. మొత్తం చూసుకొని ఒకసారి పది సార్లు చూసుకొని ఎంఆర్ ఆఫీస్ కాడికి వచ్చి ఎవడికి వచ్చి వాళ్ళు తీసుకుందాం. మాకు ఆ వ్యవహారం అనేది మాకు దగ్గరకు కూడా రాని ఒక్క సెంటు కూడా మా భూములు ఆ నాలుగు పేర్లు ఒక్కొక్క భూమికి తొమ్మిది ఎకరాలు ఎనభై సెంట్లు, తొమ్మిది ఎకరాలు ఎనభై సెంట్లు ఉన్నాయి. ఆ ఎనభై సెంట్లు మొత్తం కరెక్ట్గా నాలుగు భాగాలు, ఒక్కడికనేది డబల్ అనేది లేదు. ఒక్కసారి చూసుకోమని మొత్తం క్లియర్ చేసుకొని ఆ అగ్రిమెంట్ కూడా ఒక్కసారి మీరు వెరిఫై చేయండి. అది ఎప్పుడు పుట్టించిందో ఎప్పుడు చేసిందో దొంగ అగ్రిమెంట్లు పుట్టించుకొని మాకుండా అని అంటున్నారు. అది అనేది కాదు, కరెక్ట్గా మా మటుకు మా వాళ్ళకి మటుకు న్యాయం మటుకు ఖచ్చితంగా చేయాల్సిందే. నారాయణ రెడ్డి మేము కూడా మా దాని మీద గట్టిగా సీరియస్ ఉండు అని మొత్తం గట్టిగా ఉండాలి, ఖచ్చితంగా న్యాయం చేయాల్సిందని మేము చేస్తున్నామండి.
అన్నవరం గ్రామ పంచాయతీలో డెబ్బై ఐదు సర్వే నెంబర్ భూమి నలభై ఎకరాల భూమికి నలుగురు పెద్దోళ్ళ పేర్లుంటే వాళ్ళు ఆక్రంగా మాదిని సగం ఎక్కించుకొని మా టాటర్ పెట్టి మమ్మీ దొక్కేత మమ్మల్ని అనరు వాళ్ళు. మేము టాటర్ మేమేమని మా భూమి వేసిన భూమి సరివని తీసుకుపోయి మేము అద్దులు వేసుకొని ఇది వరకు తీసి నువ్వు అద్దు వేసుకొని దున్నుకోమండు. వాళ్ళు అద్దు వేసినా మేము అద్దులు వేసి మాకు ఇంతవరకు వచ్చిందని నేను వేసిన పైరు వాళ్ళు జాడ దిగితే వాళ్ళు వేసిన పైరు నేను జాడ దిగి వచ్చిన. ఇది దారుణంగా కానీ వాళ్ళు అనరు, వాళ్ళు చేసిన దారుణం నేను చేసిన దారుణం. ఇదిగో దొంగ అగ్రిమెంట్ పుట్టించి దొంగ అగ్రిమెంట్ పుట్టించుకునే వాళ్ళు ఇది మేము రాపించుకున్నాం, మా పెద్దలు పూరి భూపోము అనరు. పెద్దోళ్ళు ఏమో ఎఫ్ఎల్ఆర్లో నాలుగు పేర్లు ఉన్నాయి, నాలుగు పేరుకి వచ్చి ఒక్కొక్క పేరుకి వచ్చి తొమ్మిది ఎకరా ఎనభై సెంట్లు వస్తాయి. వాళ్ళ ఆటా కూడా తొమ్మిది ఎకరా ఎనభై సెంట్లే రావాలి అని మొత్తం నాది మాకే భూమిని మమ్మల్ని దౌర్జన్యం చేసి వైసీపీ వాళ్ళు వైసీపీ ప్రభుత్వాలు మేము చేసినామని మమ్మల్ని మేము వాళ్ళు వాళ్ళ దౌర్యం మేము చేసి వాళ్ళు చేసిన మమ్మల్ని దౌర్జన్యం చేసి మా భూములు వాళ్ళు ఆక్రమించుకోరు. మేము ఎప్పుడు దౌర్జన్యం న్యాయంగా ఆఫీస్కి పోయిదాం, నీకొత్తే నువ్వు తీసుకో, నాకొత్తే నేను తీసుకుందాం, నేను ఆ మాట మాట్లాడితే మేము టాట పెట్టి తొక్కిస్తామని మీడియాకు లాగి మమ్మల్ని నవ్వులు పాలు చేసాడు. వాళ్ళు చేసింది కానీ అట్లా ఎద పని మేము చేయము. కొత్తపల్లి బెమ్మారెడ్డి అనే అబ్బాయి అయితే నువ్వే దారుణంగా చేసినావు, పులి పులి చిన్నాగిరెడ్డి అని ఆయనే చేసిన మా చేతికెళ్ళిన వాడు ఒకడు, రమణారెడ్డి ఒకడు, వీళ్ళిద్దరు ఒకటే, మీరే చేసిన దారుణమని మమ్మల్ని అనరు. వాళ్ళు చేసిన దారుణానికి మేము అట్లా పాలు పల్లా మా ప్రభుత్వం అట్లా చేయదు, అట్లా మోసం చేయరు కూడా ఉన్నది. కాబట్టి ఉన్న భూమి ఉన్న భూమిని నలుగురు నాలుగు భాగాలుగా రావాలి. ఈ దారుణం చేసింది వాళ్ళు చేసింది కాబట్టి ఇది చదివేసిన ప్రకారం ఎవరు వాళ్ళు ఎడగొట్టుకొని నా భాగం నలుగురికి వాళ్ళు మూడు ఎకరా వాళ్ళు తొమ్మిది ఎకరాలు ఎనభై చెట్లు ఎక్కించుకోవాలా, మా మూడు పేర్లకు వచ్చి తొమ్మిది ఎకరాలు ఎనభై చెట్లు తొమ్మిది ఎకరాలు ఎనభై చెట్లు రావాలని మేమందరం చెప్తున్నాం.